ఏదైతే పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఏదైతే రావడం జరిగిందో స్పీకర్ గారికి, దానిపై వాళ్ళ స్పీకర్ గారు మరి తీర్పు వెలువరింప చేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నా అభిప్రాయం తెలపాలని చెప్పని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసింది. సరే, ఎవరమైనా స్పీకర్ గారి తీర్పును గౌరవించాల్సిందే. స్పీకర్ గారు ఏదైతే ఉన్నదో, Jagtial ఎమ్మెల్యే గారు ఏదైతే పార్టీ ఫిరాయింపు చేసినట్టు ఆరోపణలు రావడం జరిగిందో, చేయబడినట్టు, దానికి తగు ఆధారాలు లేవు. ఆయన అఫిడవిట్ ప్రమాణ పత్రంలో పేర్కొన్నట్టు is continuing in B R S party only, కాబట్టి వచ్చిన ఆరోపణలు డ్రాప్ చేస్తున్నట్టు వారు పేర్కొన్నట్టు గమనించిన. సరే, ఎమ్మెల్యే గారు కూడా ఏదైతుందో ఆయన నేను పత్రికలు ఇవాళ ఉదయం ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నా, నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి చెప్పినట్టు కూడా నేను గమనించింది. సంతోషం నాయన. ఇప్పటికైనా ఏదైతుందో నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకు గుర్తొచ్చినావు. ఇప్పటికైనా నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకు గుర్తొచ్చినావు. ఇప్పటికైనా ఒక క్రమశిక్షణ గల పార్టీ నాయకుడిగా రాజ్యాంగ నిబంధనల మేరకు రాజ్యాంగ నిబంధనల మేరకు ఎవరమైనా కానీ చట్టసభకి ఎంపికైనటువంటి ఒక ప్రజాప్రతినిధులు మన బాధ్యతలు నిర్వర్తించాలి, మనం కొనసాగాలి ఎవరమైనా కానీ. ఆ విధంగా కాకుండా నేను టిఆర్ఎస్ పార్టీ సభ్యుణ్ణే అంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది ఏంటంటే, ఇప్పుడు నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో అని చెప్పానంటే ఆయన సంసారం ఆయన చక్కగా చేసుకోకుండా నా సంసారం ఎందుకు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నావా? నువ్వు బుద్ధిగల్ల ఇల్లాలుగా ఏదైతున్నదో బుద్ధిగల్ల ఇల్లాలుగా నువ్వు స్పీకర్ గారి తీర్పు వచ్చినాకనైనా నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో. నా సంసారం ఎందుకు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను? కాంట్రాక్ట్లు అభివృద్ధి అంటే పక్కింటోడి కన్నం వేయటమానే? కాంట్రాక్ట్లు అభివృద్ధి అంటే పక్కింటోడి కన్నం వేయటమానే?
నువ్వు దాదాపు ఇరవై మాసాలు అవుతుంది ఆ ముఖ్యమంత్రి గారితో కలిసి నేను ప్రయాణం చేస్తున్నా, అభివృద్ధి కొరకు పాటుపడుతున్నా అని చెప్పని పేర్కొనబట్టి ఒక్కటి చెప్పవే నువ్వు ఈ ఇరవై మాసాలలో నేను జగిత్యాల శాసన నియోజకవర్గాన్ని ఇంకో ప్రత్యేకంగా ఈ అభివృద్ధి నేను చేసిన అని చెప్పా ఒక్కటి, not single. Well Young India Integrated Residential School అనేది యంగ్ అంటున్నా, నీ సంవత్సరం చక్కగా చేసుకో. స్పీకర్ గారు చెప్పింది ఇగన బుద్ధి ఉండు, ఇంకా కూడా ఏదైతుందో ఇదే దొంగ బుద్ధి ఎందుక, పక్కింటోడి కన్నం వేసే బుద్ధి. ఇలా గత మున్సిపాలిటీ ఏ విధంగా ఏదైతుందో అవినీతి ఆరోపణలతోని అవకతవకలతోని ఎంత అప్రతిష్ట పాలైందో మీకు అందరికీ ఎరకనే. అవినీతి ఆరోపణలతోని అవకతవకలతోని ఏదైతే ఎంత అప్రతిష్ట పాలైందే. పదహారు మంది మున్సిపల్ కమిషన్ మారుతారే ఐదేళ్ళల్లా, ఐదు సంవత్సరాల్లో పదహారు మంది మున్సిపల్ కమిషన్ మారేట మున్సిపాలిటీ ఇంకెక్కడైనా ఉండగలుగుతుందో ఊహిస్తారే? ఓ ఎనిమిది మంది జైలుకు పోయినరు, ఏసీబీ రైట్స్, విజిలెన్స్ ఇవన్నీ ఆయన అనుమతులు జరిగినాయి. అంటే ఏ విధంగా ఎంత పారదర్శకంగా కొనసాగుతుందో నీ పాలన జరిగింది. మళ్ళీ అటువంటి పాలన కొరకే కోరుతున్నావు నువ్వు. మేము మార్పు కోరుతున్నాం, మేము మార్పు కోరుతున్నాం. ఆనాటి అవినీతికి అవకతవకలకు బాధ్యులైనటువంటి ఒక కౌన్సిలర్స్ ఎవరన్నా కానీ దయచేసి గమనించండి అంటూ నేను. ఎవరో ఒకరిద్దరు బుద్ధివంతులు ఉండొచ్చు, నేను లేరని చెప్పిన అన్న. I don't blame all the councillors, I don't blame all the councillors. పాలకులు పాలన మీద ఆధిపత్యం ఎవరు చేసిన వాళ్ళు బాధ్యులే, పాలన మీద ఎవరు ఆధిపత్యం చేసిన వాళ్ళు బాధ్యులు. అంటే మున్సిపల్ పాలన అంతా శాసనసభ్యుడి కనుసన్నల్లో మెద మెలగాలని చెప్పని మెదలాలని చెప్పని భావించింది ఆయన. అంటే మున్సిపాలిటీ ఏదైతుందో పాలన ఎమ్మెల్యే గారి కనుసన్నల్లో మెదలాలి. సరే, ఒకసారి చైర్మన్ ఎలక్ట్ అవుతే వాళ్ళ ఎమ్మెల్యే బాధ్యత, సీనియర్ మా బాధ్యత, వాళ్ళకు స్వేచ్ఛ ఉండాలి స్థానిక సంస్థల్లో. నా కాలంలో కూడా భట్టి గారు చేసిండ్రు, గిరి నాగభూషణం గారు చేసిండ్రు, అమ్మాయి విజయలక్ష్మి చేసింది.
మనకి ఇరవై మాసాలకు వచ్చిందే. ఆ యాభై రోడ్ ఏమంటే ఊ అంటే యాభై రోడ్డు, ఊ అంటే యాభై రోడ్డు, అది అయిందో నాకు తెలియదు యాభై రోడ్డు. మరి ఇరవై మాసాలు వచ్చింది ఎందుకు చేయలేకపోయినావే నువ్వు? అదే ముఖ్యమంత్రి గారితో చెప్పేది ఇస్తుందో నేను అరవై కోట్లు ఏదో ప్రత్యేక నిధి నేను ఇటు ఖర్చు పెట్టుకుంటా అని చెప్పాను, అటు పెడితే అయిపోతుంది కదనే. పోయి అరవై కోట్లుగా ఎల్లెల్ గార్డెన్ కలిసి గుట్టరాజ స్వామి పెట్టు అని చెప్పాలంటే అగో జీవన్ రెడ్డి అన్నట్టు నేను పెడతానా? నేనెవరిని? నీది నువ్వెవరు, నేనెవరిని? ఇవాళ ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తదుపరి రాజీవ్ గాంధీ విగ్రహం కాడికి వెళ్ళి